Godavari central డివిజన్కు చెందిన ముఖ్యమైన లాకులు ఆత్రేయపురం మండలంలోని లొల్ల లాకులు. కోనసీమను సస్యశ్యామలం చేయడంలోనూ, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఎంతో ఆహ్లాదభరిత వాతావరణాన్ని పంచడంలోనూ తమదైన ప్రత్యేక ముద్ర కలిగి ఉన్నాయి ఈ లాకులు. లక్షలాది మంది ప్రజల గుండెల్లో నేటికి దేవుడిలా కొలుచుకునే కాటన్ దొర ఆనాడు ముందు చూపుతో నిర్మించినవి ఇవే. ఇంతటి ఘనకీర్తిని కలిగిన ఈ లొల్లలాకులు నేడు దీనస్థితికి చేరుకున్నాయి. కోనసీమకే గుండెకాయ లాంటి ఈ లాకులు దశాబ్దాల కాలంగా పాలకుల నిర్లక్ష్యాన్ని, అధికారుల అలసత్వాన్ని ఎత్తి చూపుతున్నాయి. ఎప్పుడు ఏ ముప్పు వాటిల్లుతుందోనంటూ ఇక్కడి ప్రజలు, రైతులను ఆవేదనకు గురిచేస్తున్నాయి. ఆత్రేయపురం మండలంలోని గోదావరి సెంట్రల్ డివిజన్కు చెందిన ముఖ్యమైన లాకులు నేడు శిథిలాస్థితికి చేరువలో ఉన్నాయి. లక్షలాది మంది ప్రజల గుండె చప్పుడుగా ఉన్న కాటన్ మహాశయుడు చొరవతో పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఈ లొల్లలాకులను ఏర్పాటు చేశారు. ఈ లాకుల ద్వారానే కోనసీమ అనే సస్యశ్యామలమైన సుందరి ద్వీపం ఏర్పడింది. ఈ లాకుల నిర్మాణం ద్వారా కోనసీమలోని పదహారు మండలాల్లో రెండు లక్షల ఎకరాలకు నీరందుతుంది. ఈ లాకులు సెంట్రల్ డివిజన్ ప్రధాన కాలువను మూడు ముఖ్య కాలువలుగా విభజిస్తున్నాయి. సుమారు నాలుగు వందల గ్రామాలకు సాగునీరు, తాగునీరు ఈ లాకుల నుండి ప్రవహించే కాలువల ద్వారానే అందుతుంది. దీనివల్ల ఎనిమిది లక్షల మంది ప్రజలకు నీటి కష్టాలు దూరమయ్యాయి. కోనసీమకు ఎంతో పేరు తెచ్చిపెట్టిన లొల్ల లాకులు శిథిల స్థితికి చేరుకుంటూ క్రమక్రమంగా వాటి స్ట్రక్చర్ కూడా బాగా దెబ్బతింది. నీటి పంపిణీలో కీలకంగా ఉండే లాకుల తలుపులు ఎక్కడికక్కడ విరిగిపోయి దెబ్బతిన్నాయి. లాకుల రక్షణకు గట్లు కోతకు గురికాకుండా కట్టిన రాతి కట్టుబడి దిగబడిపోయి గట్లు కూడా కోతకు గురవుతున్నాయి. వాహనాలు వెళ్లే మార్గంలో కింద స్లాబులు ఊచలు కనిపిస్తున్నాయి, ప్రమాదకరంగా మారాయి. లాకుల ప్రమాద స్థాయి దృష్ట్యా ఇప్పటికే భారీ వాహనాలు ఆ మార్గంలో వెళ్లొద్దని నిషేధించిన రాత్రి వేళల్లో యథేచ్ఛగా భారీ వాహనాలు తిరుగుతున్నాయి. వాటిని అడ్డుకోలేకపోతున్నారు. లస్కర్ల కోసం నిర్మించిన వసతి గృహాలు కూడా శిథిలం అయిపోవడంతో వారు కూడా చేసేదేం లేక బయట ప్రదేశాల్లో అద్దెకుంటున్నారు. ఈ కారణం దృష్ట్యా లాకులపై పర్యవేక్షణ అంతంత మాత్రంగానే ఉంటుంది. ఈ లాకుల దగ్గర వందలాది సినిమాలను కూడా చిత్రీకరించారు. లొల్లలాకులు గుర్తొచ్చినప్పుడల్లా అటు ప్రజాప్రతినిధులు, అధికారులు హడావిడి చేస్తున్నారే తప్ప వేసుకున్న ప్రణాళికలు కార్యరూపం దాల్చడం లేదు. లాకులు పునర్నిర్మాణం కోసం గత ఏడాది డెబ్బై కోట్లతో ప్రతిపాదన సిద్ధం చేశారు. తర్వాత ఒక్క అడుగు ముందుకు పడలేదు. ఏటా అంచనా వ్యయాలు పెరుగుతున్నాయే తప్ప పూర్తి స్థాయిలో చొరవ చూపడం లేదని రైతులు, ప్రజలు అధికారుల తీరుపై మండిపడుతున్నారు.
రెండు వేల ఎనిమిదో సంవత్సరం నుంచి గోదావరి ఆధునికీకరణలో భాగంగా ఈ లాకుల పునర్నిర్మాణం అనేది అంశం తెరపైకి వచ్చింది. అప్పటి నుంచి కూడా టెండర్లు పిలుస్తున్నారు, ఎవరూ టెండర్లు వేయలేదు, ఒక కారణం అవుతాయి. దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీన్ని అమలు చేయాలనే ఆలోచన పాలకుల్లో కూడా కొరవడింది అనుకోవచ్చు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. నీటి సంఘాలనే వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రిక నీటి సంఘాల వ్యవస్థ, నీటి సంఘాల వ్యవస్థను బలోపేతం చేసి అతి తొందరలో, ఎందుకంటే ఇది Central delta G C main canal పదమూడో కిలోమీటర్కి వచ్చాక సుమారు రెండు వేల ఒక వంద క్యూసెక్కుల నీరుని ఇక్కడ కంట్రోల్ చేయవలసి ఉంటుంది. మూడు ప్రధానమైన కాలువలు ఇక్కడి నుంచి కోనసీమ వ్యాప్తంగా వెళ్ళి ఇక్కడ ఏమాత్రం జరిగినా సుమారు రెండు లక్షల ఎకరాలు అది దాన్ని మనం ఏ రకంగా ఉంటుంది అనేది ఊహించలేము. ఆ రకంగా పాలకులు, అధికారులు దృష్టి పెట్టి ఈ లాకులు పునర్నిర్మాణం తొందరలో జరగాలి.
ఈ లొల్లలాకులు నూట యాభై సంవత్సరాల క్రితం కాటన్ మహాశయుడి దయ వల్ల సెంట్రల్ డెల్టాకు రెండు లక్షల ఎకరాల ఆయకట్టుకు నీరు ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ మహానుభావుడు ఆ స్ట్రాంగ్ కట్టిన గురించి ఇప్పుడు వరకు వచ్చింది. కానీ ఇప్పుడు స్థితుల స్థితికి చేరుకుంది. ఈ స్థితుల స్థితికి చేరుకుంది ఎప్పుడైనా కూలిపోయే ప్రమాదం ఉంది. కావున ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తగు చర్య తీసుకోవాలి. ఆల్రెడీ బండారు సత్యానందరావు గారు దీని గురించి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం కూడా జరిగింది. ఆయన కూడా స్పందించడం జరిగింది. కానీ త్వరలో వచ్చే సంవత్సరం వంద కోట్లు, నూట యాభై కోట్లు సుమారు పర్యాటకంగా కూడా ఈ ఇది లాకుల పూర్వం నుంచి ఇక్కడ పర్యాటకం కూడా చాలా ప్రసిద్ధి చెందింది. చాలామంది ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పర్యాటకంగా ఇక్కడ సందర్శించి వెళ్ళడం జరిగింది. సినిమాలు కూడా గణనీయంగా ఈ లాకుల్లో తీయటం జరిగింది. కావున ఇది తక్షణం ప్రభుత్వం స్పందించి అటు రైతులకు, ఇటు పర్యాటకులకు, వాడిపల్లి దేవస్థానంకి వచ్చే భక్తులకు అత్యంత ఆవశ్యకతమైంది కనుక దీనిని వెంటనే చర్యలు తీసుకుని చంద్రబాబు నాయుడు గారు, బండారు సత్యానందరావు గారి కృషితో వెంటనే దీన్ని స్పందించి ఈ లాకులను పునర్నిర్మించి ఈ ప్రాంత ప్రజలందరినీ రక్షించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నామండి.